Hi friends, welcome bye. మన లైఫ్లో ఎప్పుడైనా మనము ఎవరికైనా హెల్ప్ చేస్తే ఆ మజా వేరండి. ఇప్పుడు ఒకసారి ఈ వీడియో చూడండి. కిందటి సంవత్సరం ఈ చెట్టు మీద చెట్టు సగంకి వాటర్ వచ్చేసిందండి. ఇది 2023లోట మేము ఎన్డీఆర్ఎఫ్ 10th Vijayawada నుంచి రావడం జరిగింది. అప్పుడు మేము వీళ్ళకి ఈ మొత్తం కుటుంబానికి మేము save చేసామండి. దాని ఫలితంగా వీళ్ళు చాలా అభిమానం మాకు చూపించారండి. ఇదిగోండి, ఇదే షాపు. వీళ్ళు ఆ చెట్టు మీద ఉంటుండగా మేము వచ్చి వీళ్ళకి save చేసాము. అందుకేనండి నేను ప్రతి వీడియోలో ఎవరికైనా హెల్ప్ చేయండి, హెల్ప్ చేస్తే ఆ మజా వేరండి. వాళ్ళ కళ్ళల్లో ఆనందము మేము మాకు చూడగానే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారండి. ఇదిగోటి వీళ్ళందరూ ఆ చెట్టు పైన ఎక్కువ ఉంటే మా వాళ్ళు కిందటి సంవత్సరం జూన్లో వీళ్ళందరికీ save చేశారండి. మేము ఇక్కడికి బోట్ల మీద వచ్చి వీళ్ళకి కాపాడడం జరిగింది. వీళ్ళు చాలా ఆనందంగా మాకేంటంటే వీళ్ళందరూ కలిసి మాకు భోజనాలు ఏర్పాటు చేశారండి. నెక్స్ట్ భోజనంకి ఏముందండి, ఎవరైనా పెడతారు. సో ఏంటంటే వీళ్ళ అభిమానానికి అద్దే లేవండి. ఎందుకంటే అందు గురించే నేను చెప్తున్నానండి, ఎవరో 100లో 1% మర్చిపోతారండి. కానీ ఎవరికైనా మనం save చేస్తే పక్క వాళ్ళు గుర్తించుకుంటారండి. save చేయండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇతనేనండి ఇక్కడ ఈ హోటల్కి ఓనర్ అనమాట. ఇతను చాలా అభిమానంగా మాకు ఇతను ఇక్కడికి తహసీల్దార్ గారు, నెక్స్ట్ మా కమాండరు, నెక్స్ట్ ఇక్కడ ఉన్న స్టేషన్ ఎస్ఐ, ఇతను తహసీల్దార్ అండి. అందరూ ఇక్కడికి వచ్చాము. మాకు భోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా వీళ్ళు చాలా మంచిగా మాకు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇలాగే మీరు కూడా ఎక్కడైనా ఎవరికైనా save చేయండి. ఎందుకంటే మన లైఫ్లో ఎప్పుడు ఎక్కడ మనకు కూడా అవసరం ఉండొచ్చును. అట్లాంటప్పుడు మనం కూడా ఒకరికి, మనకు కూడా ఒకరు హెల్ప్ చేస్తారు, మనం కూడా ఒకరికి save చేద్దాం. ఏ విధంగానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏమిటంటే వీళ్ళు చెప్పింది, వీళ్ళు కూడాను ఫ్రీగా మొత్తం ఇప్పుడు ఎక్కడైనా ఫంక్షన్లు అవుతాయి కదండి, ఇతను చాలా హెల్ప్ చేస్తారండి అందరికీ. ఈ ఊర్లోట అందరికి కూడా వీళ్ళు ఫ్రీగా మొత్తం అరేంజ్మెంట్ చేస్తారండి. మొత్తం ఐటమ్స్ ఇవన్నీ చూడండి ఎంత బాగా మాకు వీళ్ళు భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఈ అమ్మ నెక్స్ట్ వాళ్ళ అక్కడ పెద్ద ఆయన వీళ్ళందరూ నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. అందు గురించి నేనేంటంటే ఎక్కడైనా ఎవరికైనా ఎట్లాంటి పరిస్థితి అయినా హెల్ప్ చేయడానికి చూస్తానండి. సో అంటే ఈ కలికాలంలోట ఎవరికి హెల్ప్ చేసినా నేను కూడా చాలామంది చేశానండి. సో అంటే మనకి అవసరం వచ్చినప్పుడు ఎవరు చేయరండి, కానీ ఈ పెద్ద ఆయన మాత్రం చాలా మంచి ఆయన. ఇది మేడారం జాతర దగ్గరేనండి. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి హోటల్ దగ్గరికి వచ్చి మీరు ఏదైనా ఎనీ టైం మాకైతే చాలా బాగా వీళ్ళు చెప్పారండి. ఎట్లాంటి పరిస్థితుల్లోటైనా మీరు రావచ్చు, ఇక్కడికి వచ్చి మీ ఎన్డీఆర్ఎఫ్ అని చెప్పండి. ఎన్డీఆర్ఎఫ్ అని చెప్తే మీకు ఏ విధంగా మేము సహాయం పడతామని అతను చెప్పారు. అతను ఫోన్ నెంబర్ ఇచ్చారు. మాకు కూడా మీరు కాంటాక్ట్ చేయండి, మా లైఫ్ మీరు మాకు బతికించారు అనేసి వాళ్ళు చాలా తాపత్రయపడ్డారండి. అతను మా సార్లండి, అతను డిప్యూటీ తహసీల్దారు ఇక్కడ ఏటూరునాగారం నుంచి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడము. ఎన్డీఆర్ఎఫ్లో అంటే వేరే మేము ప్లేసులకి వెళ్ళాం, కానీ ఇది ప్లేస్కి మేము ఫస్ట్ టైం వచ్చాము. ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం కదా, ప్రజలు ఎట్లా ఉండాలి, ఎట్లాంటి విపత్తులు వచ్చేటప్పుడైనా మనకు మనం ఎలా కాపాడుకోవాలని ఒక ప్రోగ్రాం చేయడానికి మేము ఇక్కడ ఈ ఏరియాకి రావడం జరిగిందండి. వాళ్ళు చూసి మాకేంటంటే కిందటిసారి మేము వచ్చి మీరు వచ్చారు కదండి, మాకు ఇదేదండి చెట్టు మీద ఉంటే మాకు save చేశారు అనేసి మన కలెక్టర్ గారు ఫోన్ చేసి తహసీల్దార్ గారికి అందరూ ఫోన్ చేసి వీలైతే హెల్ప్ చేద్దాం సార్, కంటిన్యూగా ఎవరు చేసినా చేయకపోయినా. Thank you.